హాయ్ అండి, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి. ఇంకా ఇది వచ్చేసి గురువారం రోజు వ్లాగ్ అండి. నేను ఈవినింగ్ ఫోర్ నుంచి సిక్స్ థర్టీ వరకు నేను చేసుకున్న కొన్ని పనులు అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఈరోజైతే ఎప్పటి నుంచో అంటే ఒక రెండు మూడు రోజుల నుంచి పెండింగ్ పెట్టిన పనులు అయితే ఈరోజు చేసేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా అది కాక పిల్లలు వచ్చే లోపల ఈ పనులు అయితే ఫినిష్ చేసుకుంటే ఏంటంటే నాకు పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళతో పాటు కొంచెం హోంవర్క్ చేయించడం కానీ లేకపోతే చిన్న చిన్న ఏదైనా వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి నాకు ఫ్రీగా టైం అయితే ఉంటుందన్నమాట.
నాకైతే
అయితే ఇంట్లోకి కావాల్సిన కొన్ని పొడులు కానీ అట్లా అయిపోయాయి అనమాట. అవైతే ఇప్పుడు రెడీ చేసుకుంటున్నాను. ఇంకా ఇది వచ్చేసి రైస్కి ఫ్రీ మిక్స్ అనుకోండి. పిల్లలకి లంచ్ బాక్స్లు అట్లా పెట్టడానికైనా సరే మార్నింగ్ కన్వీనియంట్గా ఉంటుంది. కర్రీ చేసే టైం లేనప్పుడు తొందరగా ఈ పౌడర్ ఉందంటే కనుక వాళ్ళకి హెల్తీగా అండ్ టేస్టీగా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ అయిపోతుంది అనమాట. దీనికోసం అయితే ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని అందులోనే శనగపప్పు, మినపప్పు, కొంచెం మెంతులు, మిరియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఒకదాని తర్వాత ఒకటి వీడియో వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసేసుకొని అన్నీ కూడా ఈవెన్గా వేగేలాగా సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. మరీ ఎక్కువగా వేయించొద్దు. అలాగని హైలో పెట్టామంటే ఈ జీలకర్ర కొంచెం సన్నగా ఉంటుంది కదండి, తొందరగా మారిపోతుంది మాడిపోతుంది. అందుకని చెప్పేసి ఇక్కడ నేనేంటంటే ముందుగా శనగపప్పు వేసుకొని వేయించుకొని కొంచెం తర్వాత మినపప్పు వేసుకొని ఆ తర్వాత ఆ మెంతులు, జీలకర్ర అవన్నీ కూడా వేసుకున్నాను అనమాట. ఇంకా అవన్నీ వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని అదే కడాయిలో ఇంకో రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని ఓ రెండు మూడు గుప్పెళ్ళ కరివేపాకు అయితే వేసుకున్నాను. మీరు కొంచెం ఫ్రెష్గా ఇంట్లోనే డ్రై చేసుకుందైనా పర్వాలేదు, లేదంటే ఇలా అప్పటికప్పుడు తెచ్చిపెట్టుకున్న పచ్చిదైనా పర్వాలేదు. అదే ఆయిల్లో ఇది సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఇది కూడా కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. కరివేపాకు వేగేటప్పుడు మాత్రం స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే కరివేపాకు అనేది కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది, కొంచెం బ్రౌన్గా మాడిపోయినట్టుగా అయిపోతుంది. అలా కాకుండా గ్రీన్ కలర్లోనే ఉండాలి అంటే అది సిమ్లో పెట్టుకుంటేనే సరిపో సరిపోతుంది అనమాట. ఇంకా కరివేపాకు కూడా బాగా వేగిపోయిందండి. ఆ కడాయి పక్కన పెట్టేసి నేను మరో కడాయి పెట్టుకొని ఇక్కడ మిరియాల పొడి కోసం మిరియాలు అయితే వేయించుకుంటున్నాను. ఇంకా నేనైతే మిరియాల పొడి ఇంట్లో నాన్ వెజ్ ఐటమ్స్ చేసినప్పుడు అంతా వాడతాను. అలాగే పిల్లలకి ఎగ్ రైస్ కానీ లేకపోతే ఇంకా ఇట్లా ఏదైనా ఆమ్లెట్ అట్లా వేసినప్పుడు కూడా వాడుతూ ఉంటాను అనమాట. దానికోసమని మిరియాల పొడి ఎప్పుడు ఇంట్లో స్టోర్ పెట్టుకుంటాను. కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకుంటాను అనమాట. అవి కాస్త వేగిన తర్వాత పక్కన పెట్టేసుకున్నాను. అదే కడాయిలో ఒకటిన్నర కప్పు వరకు జీలకర్ర కూడా వేసుకున్నానండి. నాకు జీలకర్ర పొడి కూడా ఎనీ టైం ఇంట్లో స్టోర్ ఉండాలన్నమాట. పిల్లలకి డైలీ లంచ్ బాక్స్తో పాటు ఒక గ్లాస్ మజ్జిగ అయితే పంపిస్తాను బాక్స్లో, డబ్బాలో. దానిలో కొంచెం చిటికెడంతా జీలకర్ర పొడి వేసి పంపిస్తాను అనమాట. అలాగే పిల్లలకి ఏదన్నా రైస్ రెసిపీస్ చేసినా లేదంటే ఆమ్లెట్ లాంటివి చేసినా కూడా పిల్లలకి జీల జీలకర్ర పొడి అనేది నేను డైలీ వాడుతూ ఉంటాను. సో దానికోసం కూడా నేను ఎప్పుడు జీలకర్ర పొడి అనేది రెడీగా పెట్టుకుంటాను. ఇప్పుడు చేస్తుంది మాత్రం మా వారి కోసం అండి. తను మార్నింగ్ ఎంటీ స్టమక్ తోటి నార్మల్గా హాట్ వాటర్ అయితే తాగుతారు. ఆ హాట్ వాటర్లో ఈ పౌడర్ అనేది వేసుకుంటారనమాట. ఇది వచ్చేసి ఒక చిన్న కప్పుతో తీసుకున్నాను. ఒక కప్పు జీలకర్ర, ఒక కప్పు సోంపు, అలాగే హాఫ్ కప్పు మెంతులు, హాఫ్ కప్పు వాము, ఈ నాలుగు కూడా తీసుకొని డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసి పెట్టుకుంటాను. డైలీ ఓ గ్లాసు వాటర్ తీసుకొని అవి మరిగేటప్పుడు ఈ పొడి ఒక సగం స్పూన్ వేసుకుంటాడు. హాఫ్ స్పూన్ వేసేసుకొని అవి కాస్త మరిగిన తర్వాత ఫిల్టర్ చేసుకొని కొంచెం నిమ్మరసము అలాగే కొంచెం తేనె వేసుకొని తనకు డైలీ తాగడం అలవాటు అనమాట.
ఇక్కడ
ఇప్పుడైతే అన్నీ వేయించి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా ఈ పొడి డైలీ వాటర్లో కలుపుకొని తాగడం వల్ల మా వారికి వచ్చిన రిజల్ట్ ఏంటంటే గ్యాస్ ప్రాబ్లం కొంచెం తగ్గింది. అలాగే డైజెషన్ ప్రాబ్లం అనేది డైజెషన్ అవ్వకుండా ఉండడం అట్లంతా ఏం లేదండి, మంచిగా డైజెషన్ అవుతుంది. మనకి డైజెషన్ అయ్యి ఫ్రీ మోషన్ అయినప్పుడు గ్యాస్ ప్రాబ్లం కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతుంది అనమాట. సో ఈ వాటర్ తాగడం వల్ల తనకైతే కొంచెం గ్యాస్ ప్రాబ్లం అనేది తగ్గింది. మంచిగా తిన్న ఫుడ్ అనేది అరుగుదల అయితే అవుతుందన్నమాట. సో దానికోసమని ఈ పౌడర్ అనేది వాడుతున్నాడు.
వీటితో పాటు
ఇందులోనే నల్ల జీలకర్ర కూడా వేసుకోవాలి. ఈ జీలకర్ర, సోంపు, మెంతులు, ఏంటి వాముతో పాటు నల్ల జీలకర్ర వేసుకోవాలి. నాకేంటంటే అది దొరకలేదండి. సో ఇంక ఇంతవరకే నేనైతే చేసుకున్నాను. ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడైతే కరివేపాకు పొడి అనమాట. ఇంకా మనం వేయించుకున్న పప్పులు, ఎండుమిర్చి అన్ని, కరివేపాకు అన్నీ కూడా కలిపి కొంచెం సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా ఈ జీలకర్ర, ఇవి మిరియాలు, అలాగే వేయించుకొని పెట్టిన సోంపు, జీలకర్ర ఉంది కదండి, అవి మాత్రం దేనికదే ఇంకేమీ కలపలేదు. పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకున్నాను. ఇవి ఇంకా కొంచెం బాగా వేడిగా ఉందన్నమాట పౌడర్స్. అవి కాస్త చల్లారిన తర్వాత ఈ విధంగా గాజు సీసాలలో వేసి స్టోర్ చేసుకుంటానన్నమాట. ఇదైతే నాకు దగ్గర దగ్గర ఓ రెండు నెలలు వచ్చేస్తుందండి. జీలకర్ర, మిరియాలు ఇవన్నీ అయితే ఒక మూడు నాలుగు నెలలు కూడా వస్తుంది. వాటర్లో కలుపుకునే పౌడర్ మాత్రం ఒక రెండు నెలలు వచ్చేస్తుంది. ఇంకా కరివేపాకు రైస్ అంటారా, పిల్లలకి ఒక రెండు సార్లు బాక్స్కి అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఈలోగా అయితే జెస్సీ వచ్చేసిందండి. ఇంకా జెస్సీ వచ్చిన తర్వాత తనని కిందికి వెళ్ళి తీసుకురావాలి, ఆటోలో వచ్చేసింది. తనను తీసుకొచ్చిన తర్వాత ఇంకా ముందు బుధవారం రోజు చికెన్ తీసుకొచ్చారు మా వారు. ఆ రోజు పాప అడిగింది చికెన్ పకోడా కావాలని. ఇంకా వాళ్ళ డాడీ బయట తెస్తా అని చెప్తే వద్దు నేను రేపు చేస్తానులే అని తెచ్చిన చికెన్లో నుంచి కొంచెం బోన్లెస్ పీసెస్ కట్ చేసుకొని ఇంకా అది కొంచెం క్లీన్ చేసేసి డీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. అదైతే ఈరోజు పకోడీ అయితే చేస్తున్నాను అనమాట.
ముందైతే
చికెన్ని సన్న పీసెస్గా కట్ చేసుకొని కొంచెం ఉప్పు నిమ్మరసం వేసి క్లీన్ చేసుకున్నాను. వాటర్ అంతా తీసేసి ఒక బౌల్లో వేసేసుకొని ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, నిమ్మరసం, అలాగే ఒక ఎగ్ కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎగ్ ఎందుకంటే కొంచెం పైన క్రిస్పీగా అండ్ సాఫ్ట్గా ఉండడానికి మాత్రం ఎగ్ వేసుకుంటే బాగుంటుంది. ఎగ్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇందులోనే ఒకటిన్నర స్పూను బియ్యం పిండి, ఒక రెండున్నర స్పూన్లు వచ్చేసి శనగపిండి కూడా వేసుకున్నాను. ఇంకా వాటర్ ఏమి వేయకుండా ఫస్ట్ అయితే కలిపేసుకోండి. ఆ తర్వాత మాత్రమే కొంచెం ఏదైనా తక్కువ అనిపిస్తే అప్పుడు వాటర్ యాడ్ చేసుకోండి. ఇంకా మనకైతే చూసారు కదా, ఇక్కడ పర్ఫెక్ట్గా సరిపోయింది. వాటర్ ఏం అవసరం లేదండి, ఇంకా సరిపోతుందన్నమాట. కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకుంటే కూడా బాగానే ఉంటుంది. అదైతే ఒక గంటన్నా మ్యాగ్నెట్ అవుతే బాగుంటుంది, అందుకే పక్కన పెట్టేశాను. ఇంక ఈలోగా నైట్కి అయితే రసం పెడుతున్నానండి. ఇంకా ఇదైతే రసం పెట్టేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది. ముందు నేను మామూలుగా రసానికి జీలకర్ర అలాగే కొంచెం మిరియాలు వెల్లుల్లి దంచి వేస్తాను. కాకపోతే ఇంక ఈరోజు ఏంటంటే ఇప్పటికిప్పుడే పౌడర్స్ చేసి పెట్టాం, ఫ్రెష్గా ఉంది కదా, ఇంకా పౌడర్స్ వేద్దామని దంచలేదనమాట.
నేనైతే
రసం ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా పెట్టేస్తూ ఉంటానండి. ఇంక ఈ రోజు ఎలా పెడుతున్నానంటే చూడండి, ఆయిల్లో ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని కాస్త చిటప సారీ ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి కూడా వేసుకున్నాను. ఇంకా మనం దంచలేదు కదా, డైరెక్ట్గా ముక్కలు చేసి వేసుకున్నాను. అవి కూడా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు అలాగే కొద్దిగా పసుపు ఇంగువ వేసుకొని ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ అయిన తర్వాత నేనైతే ఒక రెండు టమాటోల్ని పేస్ట్ చేసుకున్నానండి. ఎందుకంటే నేను మామూలుగా ముక్కలు చేసి కూడా వేస్తాను. ఈరోజు పేస్ట్ ఎందుకు చేసుకున్నానంటే రసం పౌడర్ లేదు నా దగ్గర. ఇంకా ఇదన్నా వేస్తే రసం అనేది కొంచెం థిక్గా వస్తుంది, మరి నీళ్ళలాగా లేకుండానే నేను పేస్ట్ చేసుకున్నాను అనమాట. ఈ పేస్ట్ బాగా ఇలా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించేసుకోవాలి. ఇలా ఉడికితే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంకా ఇలా ఉడికిన తర్వాత ఇందులో జీలకర్ర పొడి, మిరియాల పొడి, ఉప్పు, కొద్దిగా కారం వేసేసుకొని మరొక్క నిమిషం అట్లా ఫ్రై చేసుకొని చింతపండు పులుసు వేసేసుకోవాలన్నమాట. కారం అయితే చూసి వేసుకోండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాం కదా, ఇంకా మేము కొంచెం స్పైస్ తింటాం కాబట్టి కొద్దిగా కారం వేసాను. కొంచెం కారం తక్కువ తినే వాళ్ళైతే ఆ కారమే సరిపోతుంది. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, మిరియాలలో ఉన్న కారమే సరిపోతుంది అనమాట. ఇక్కడైతే చింతపులుసు వేసేసి తగినంత వాటర్ కూడా వేసుకొని ఒకసారి టేస్ట్ చూసి పులుపు ఎక్కువగా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఉప్పు కారం తగ్గినట్లయితే కొంచెం యాడ్ చేసుకోండి. ఇంకా యాడ్ చేసుకొని ఇంకా కొంచెం రసం అనేది కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని తెరలిందంటే తెరల మరిగించుకున్నారంటే సరిపోతుంది. రసం అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ రసంలోకి చికెన్ పకోడీ కాంబినేషన్ బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా నేనైతే రసం ఒకటే పెట్టానండి. అదిగాక నైట్ కదా, ఇంకా ఏ కూర చేసినా మిగిలిపోతుంది అనమాట. అందుకని ఇంకా రసం ఒకటే పెట్టాను. ఏదైనా పికిల్ కూడా వేసుకొని తినేస్తారులే అని అనుకోకుండా వీడియో స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా సరే అని చెప్పి ఒకదాని తర్వాత ఒకటి షూట్ చేసుకున్నాను. ఇంకా ఈ రెండు గంటలు నా వర్క్ అనేది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా కొద్దిగా సాంబార్ పొడి ఉంది, సరే అని చెప్పి ఈ రసంలో సాంబార్ పొడి అయితే ఒకరు వేసానండి. ఇంకా మామూలుగా అయితే నేను ఇంట్లో తయారు చేసుకున్న రసం పొడి మాత్రమే వేస్తాను. రసం పొడి ఎప్పుడు బయట కొనను, సాంబార్ పొడి అయినా కొంటాను కానీ రసం పొడి అస్సలు కొనను. ఇంట్లో చేసుకున్న పొడి కూడా అయిపోయింది కదా, ఇంకా అందుకోసం అని చెప్పి కొద్దిగా సాంబార్ పొడి వేసాను. ఇంకా రసం తెరలింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడైతే ఇంకా లక్కీ వస్తాడనమాట. సిక్స్ ఫిఫ్టీన్కి సిక్స్ టెన్కి అట్లా వచ్చేస్తాడు లక్కీ. ఇంకా అందుకు వచ్చేసరికి చేసి పెడితే పాపం వచ్చిన వెంటనే కొంచెం తింటాడులే అని చెప్పేసి ఇంకా నేనైతే జెస్సీకి కొంచెం పాలు కలిపిచ్చేసాను. ఇంకా తాగి టీవీ చూసుకుంటూ హోంవర్క్ చేసుకుంటుంది. ఇంకా నేనైతే ఈ పని పెట్టేసుకున్నాను. మనం కొంచెం నానబెట్టుకున్నాం కదా చికెన్ని, మరొకసారి కలిపేసుకున్న తర్వాత ఇంకా ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని వేసేసుకోవడమే. ఈ రెసిపీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, కానీ రోజు తినగలిగే తినడానికి మాత్రం పనికిరాదండి. ఎందుకంటే నాన్ వెజ్ని ఇలా డీప్ ఫ్రై చేయడం అస్సలు మంచిది కాదు హెల్త్కి. మా పిల్లలు ఎప్పుడైనా ఒకసారి అడిగితే బయట కొనిచ్చేదానికంటే కూడా ఇలా ఇంట్లో చేసి పెడితే మంచిది. అంతేగాని ఇంట్లో చేసింది కదా అని చెప్పి డైలీ తినడానికైతే అంత మంచిది కాదు హెల్త్కి.
నేనేదో రెసిపీ చూపించాను కదా, చాలా మంచిది హెల్త్కి, ఇంట్లోనే చేసుకున్నాం కదా అని మాత్రం నేను చెప్పలేను. ఎందుకంటే డీప్ ఫ్రైయే మంచిది కాదు. అది ఎంత మంచి ఫుడ్తో చేసినా సరే డీప్ ఫ్రై మంచిది కాదు. అది కాక నాన్ వెజ్తో డీప్ ఫ్రై అంటే అస్సలు మంచిది కాదు. నేను ఈ రెసిపీ చేసిన తర్వాత నేను గమనించింది ఏంటంటే ఇదైతే ఆయిల్ పెద్దగా పీల్చుకోలేదండి, కానీ మనకు నాన్ సారీ కడాయిలో ఉన్న ఆయిల్ మాత్రం కొంచెం థిక్గా అయిపోయిన అయిపోయింది. నేను అదైతే అబ్జర్వ్ చేశాను. ఇంకా బయట అదే అదే ఆయిల్లో ఎన్నిసార్లు ఫ్రై చేస్తారో కదా, అస్సలు మంచిది కాదు. బయట అయితే ఇట్లాంటి ఫుడ్ అస్సలు కొనొద్దండి. కానీ చికెన్ పకోడీ మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉందని చెప్పారు మా పిల్లలు కానీ మా వారు కానీ. ఇదనమాట. ఇంకా రసం కూడా పెట్టేశాను కదా, ఇంకా నైట్ అయితే పిల్లలకి ఇంకా రసంతో అన్నం పెట్టేస్తాను. ఈరోజు అయితే సెవెన్ థర్టీకి అంతా అన్నం కూడా పెట్టేశాను. హోంవర్క్స్ అయిపోయినాయి అనమాట. సెవెన్ థర్టీకి అంతా అన్నం పెట్టేస్తే వాళ్ళు నిదానంగా తినేసరికి ఎయిట్ అవుతుంది. ఆ తర్వాత నైన్ వరకు కొంచెం హోంవర్క్లు, టీవీలు ఏదన్నా పెండింగ్ ఉంటే చేస్తారు, లేకపోతే ఇంక టీవీ చూసుకుంటూ ఉంటారనమాట. నైన్కి అంతా పడుకోబెట్టేస్తాను. వాళ్ళు పడుకున్న తర్వాత ఇంకా నాకైతే ఏదన్నా గిన్నెలో కొంచెం తిన్న గిన్నెలో ఉంటే క్లియర్ చేసుకొని బాక్స్కు రేపు పొద్దునకి ఏం కావాలి అనేది కొంచెం ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటానమాట. ఇదండి ఫోర్ టు సిక్స్ థర్టీ వరకు నేను చేసిన నా వర్క్ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకున్నాను. ఈ రెసిపీస్లో ఏదైనా సరే మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి. ఇందులో మీకు ఏ రెసిపీ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇంతకీ లైక్ చేశారా? వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి.